చూస్తారేంట్రా? వీడే నన్ను చెప్పిన మాఫియా డాన్ నాయక్. ఆ చూపేంట్రా? నిన్నే రమ్మన్నాను కదరా, రాలేదేంటి? భయమా?
వాడెక్కడా?
ఎవ్వడ్రా?
నీ మేనల్లుడు బల్లారి బాబు ఎక్కడా?
వాడితో నీకు పనేంట్రా? డీల్ క్యాన్సిల్ అని చెప్పాను కదా, క్యాన్సిల్ అంటే క్యాన్సిల్.
చంప దెబ్బలకు ఆయన ఇచ్చిన రియాక్షన్స్ చాలా బాగున్నాయి నాగార్జున గారు ఫీల్ అయ్యారండి.
ఏంట్రా పెద్ద తోపులో ఫీల్ అయిపోతున్నావు ఏంటి? నీలాంటి డాన్స్ చేత సింగపూర్ లో సుస్సు పోయించారు, సుస్సు పిచ్చనాయాల. నువ్వు మనిషివా పశువా? అలా కొడతావంటే చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? నువ్వేదో నిజం డాన్లో ఫీల్ అయిపోతావంటే నువ్వు డాన్ క్యారెక్టర్ చేస్తున్నావు నువ్వు.
డాన్ క్యారెక్టరా?
Don character. Don character.
నేను డాన్ క్యారెక్టర్ చేస్తున్నానా?
ఏ అది కూడా మర్చిపోయావా? మైండ్ దొబ్బిందా? ఇది రియాలిటీ షో.
రియాలిటీ షోనా?
రియాలిటీ షోనా? రియాలిటీ షోనా?
ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
ఎవడికి నా మెంట్లో నీ పని చెప్తానుండు. నాగార్జున గారు చూడండి సార్, ఇడు ఇంకా నా వల్ల కాదు సార్. చెప్పదబ్బులకి నేను ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ మీకు ఇష్టమని మాక్సిమం ఓపిక పెట్టారు సార్. బొత్తి.